Welcome back. Aqua feed ధరలు పెంపు దారుణమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ తీవ్రంగా విమర్శించారు. మంగళవారం ఏలూరు అన్నే భవనంలో ఆక్వాఫీడ్ ధరల పెంపుపై ఆయన మాట్లాడారు. ఫీడ్ తయారీ కంపెనీలు సిండికేట్గా మారి ఏకపక్షంగా ఫీడ్ ధరలు పెంచడం తగదన్నారు. టన్ను ఫీడ్కు 4000 పెంచడం వల్ల ఉత్పత్తి ఖర్చులు పెరిగి ఆక్వా రైతులు నష్టపోతారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఆక్వా రైతులు తీవ్ర కష్టాల్లో, నష్టాల్లో ఉన్నారని చెప్పారు. సోయాబీన్ వంటి రా మెటీరియల్ ధరలు బాగా తగ్గినప్పుడు ఫీడ్ ధరలు తగ్గించలేదని, రైతులు 20 రూపాయలు తగ్గించమని కోరితే 3 రూపాయల 12 పైసలు తగ్గించినట్లు ఎంఆర్పీలో మతలబు చేసి పాత ధరలకే ఫీడ్ అమ్మారని గుర్తు చేశారు. ఇప్పుడు ముడిసరుకు ధర పెరిగిందని ధరలు పెంచుతున్నట్లుగా కంపెనీ చెప్పడం అన్యాయమన్నారు. ప్రభుత్వంతో చర్చించకుండా కంపెనీలు సిండికేట్గా మారి ఏకపక్షంగా ధరలు పెంచి రైతులపై భారం వేయడం వల్ల రైతులు ఇబ్బందులు పడతారని ప్రభుత్వం జోక్యం చేసుకుని కంపెనీలు నియంత్రించి ఆక్వాఫీడ్ ధరలు పెంచకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రతికూల వాతావరణం, నాసిరకం సీడ్, తెల్లమచ్చ వ్యాధులు, అధిక కరెంటు బిల్లుల వలన 70% సాగు దెబ్బతిని ఉత్పత్తి తగ్గి రైతులు నష్టపోయారని, నష్టపోయిన ఆక్వా రైతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరారు.
శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఆక్వా సంబంధించిన ఫీడ్ ధరలు పెంచుతున్నట్లుగా కంపెనీలు ప్రకటించినట్లుగా వాళ్ళ పత్రికల్లో వార్తలు వచ్చినాయి. అంటే ఆక్వా ఫీడ్ ధరలు పెంచడం వల్ల ఆక్వా రైతులు ఇప్పటికే నష్టాల్లో ఉన్నారు. మరింత పెట్టుబడి ఖర్చులు పెరిగి మరింత నష్టాల్లో కూరుకుపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే జిల్లాలో ఆక్వా రైతులు తీవ్ర సంక్షోభంలో ఉన్నారు. ఇవాళ చూస్తే కనుక ఆక్వా సంబంధించిన వాతావరణం అంటే ప్రకృతి వాతావరణ పరిస్థితులు ప్రతికూల పరిస్థితులు ఉండడం వల్ల ఎక్కువ నష్టాలు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా నాసిరకం సీడ్ వల్ల ఆక్వా రైతులు నష్టపోతూ ఉన్నారు. తెల్లమచ్చ వ్యాధులు, అలాగే అధిక కరెంటు బిల్లుల వల్ల కూడా నష్టపోతూ ఉన్నారు. మరి ఈ రకంగా చూస్తే ఇవాళ పంట సాగు చేయాలో మానేయాలో కూడా అర్థం కాక ఆక్వా రైతులు సతమతమవుతూ ఉంటే, ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ టన్ను ఫీడ్ ధర 4000 పెంచాలని చెప్పేసి ఇవాళ ఫీడ్ ఉత్పత్తి కంపెనీలన్నీ కూడా నిర్ణయించడం చాలా దారుణం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ రా మెటీరియల్ ధరలు పెరిగినాయి అని చెప్పేసి పద్ధతుల్లో ఇవాళ కంపెనీలన్నీ కూడా ఆక్వా ఫీడ్ ధరలు, మేత ధరలు పెంచడం చాలా బాధాకరం. మరి రా మెటీరియల్ ధర బాగా తగ్గినప్పుడు, అంటే సోయాబీన్ కానీ ఇట్లాంటి రా మెటీరియల్ ధరలు బాగా తగ్గినప్పుడు మాత్రం ధరలు తగ్గించమంటే కంపెనీలు ఏవి కూడా ముందుకు రాలేదు. మరి ఆ రోజు కేజీకి 20 రూపాయలు తగ్గించమని రైతులు అడిగితే తగ్గించడానికి ముందుకు రాకపోగా 4 రూపాయలు తగ్గిస్తున్నామనే పేరుతోటి ఎంఆర్పిలో మళ్ళీ మోసం చేసిన పరిస్థితి కూడా కనిపించింది. అంటే రా మెటీరియల్ ధరలు తగ్గినప్పుడు మాత్రం ఫీడ్ ధరలు తగ్గించట్లేదు, రా మెటీరియల్ ధరలు పెరిగినప్పుడు మాత్రం ఫీడ్ ధరలు విపరీతంగా పెంచేస్తూ ఉన్నారు. దీంతో ఆక్వా సంబంధించిన ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఒకవైపు ఏమో నిన్నటి వరకు అమెరికా ట్రంప్ సుంకాల వల్ల ఎగుమతులు వల్ల నష్టం పరిచిన పరిస్థితి ఉన్నది. అంటే అమెరికా సుంకాల పేరు చెప్పి ఇక్కడ ధరలు తగ్గించేసి రొయ్యలకి కనీసం ధరలు ఇవ్వకుండా ఇవాళ రైతులు నష్టపరిచారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఫీడ్ ధరలు పెంచితే ఇవాళ రైతులు నష్టపోయే పరిస్థితి ఉండేది. వాస్తవంగా ఫీడ్ ధరలు పెంచాలంటే రాష్ట్ర ప్రభుత్వంతో కంపెనీలు చర్చించి ఆ రకంగా నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది. అంటే ప్రభుత్వంతో నిమిత్తం లేకుండా, సంప్రదింపు లేకుండా ఫీడ్ తయారీ కంపెనీలన్నీ కూడా సిండికేట్గా మారి ఏకపక్షంగా ధరలు పెంచడం కూడా చాలా దారుణం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆక్వా ఫీడ్ ధరలు పెంపుని మేము నిరసిస్తూ ఉన్నాం. ఫీడ్ ధరలు పెంచకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కాబట్టి ఆ రకంగా కంపెనీలను నియంత్రించి ఇవాళ ఫీడ్ ధరలు తగ్గకుండా పెంచకుండా చర్యలు తీసుకోవాలి. పెంచిన ఫీడ్ ధరల్ని తగ్గించే విధంగా చర్యలు తీసుకోకపోతే కనుక ఆక్వా రైతులు రోడ్డెక్కి ఆందోళన చేసే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆక్వా రైతుల్ని ఆదుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క చర్యలు ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.